కల్కి రిలీజ్ అయ్యే వరకు మా రాజా సాబ్ గురించి అప్డేట్ ఏమీ ఉండవబ్బా అని డిక్లేర్ చేసేశారు మేకర్స్. అందుకే దూరదృష్టితో ఆలోచిస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. ఎలాగో రిలీజ్ డేట్స్ అనౌన్స్ చేసేశారు కాబట్టి ఇవాళ రేపో కల్కి ప్రమోషన్లు జోరుగా మొదలవుతాయి. ఆ తర్వాత రాజాసాబ్, సలార్ లైన్లో ఉంటాయి. మరి స్పిరిట్ సంగతేంటి అని ఆరా తీస్తున్నారు.
జూన్ ఇరవై ఏడున గ్రాండ్ లాంచ్ కి రెడీ అవుతోంది కల్కి మూవీ. ఏపీలో ఏర్పాటయ్యే ప్రభుత్వాన్ని టికెట్ ధరలు పెంచుకుంటాం అంటూ సినిమా ఇండస్ట్రీ నుంచి అప్రోచ్ అయ్యే ఫస్ట్ హీరో ప్రభాసే అవుతారు అన్నది జనం మాట. So Nag Ashwin visual wonder post summer కి సిద్ధమవుతోంది. సినిమా సక్సెస్ అయితే జూలైలోనూ అవే వైబ్స్ సాగుతాయి. అంటే ఆగస్టు నుంచి రాజాసాబ్ అప్డేట్స్ మొదలవుతాయన్నమాట. అది రన్నింగ్లో ఉండగానే సలార్ టూ సంగతులు క్యూలోకొచ్చేస్తాయి. ప్రశాంత్ నీల్ అప్పటికే రెడీగా ఉంటే ప్రభాస్ అండ్ పృథ్వీ కూడా శౌర్యాంగ పర్వం సెట్లోకి అడుగు పెట్టేస్తారు. ఈ రెండు సినిమాలను బ్యాక్ టు బ్యాక్ ఫినిష్ చేస్తేనే నెక్స్ట్ స్పిరిట్ కి కాల్ షీట్ సర్దడానికి కుదురుతుంది డార్లింగ్ కి. మెట్టుకు మెట్టు ఎక్కడమే గాని దిగడం ఉండదు అనేది ఆల్రెడీ చెప్పేశారు సందీప్ రెడ్డి వంగ. ఆయన ఈ మాట అన్నది కేవలం యానిమల్ పార్క్ గురించే కాదు, ప్రభాస్ స్పిరిట్ గురించి కూడా. ఎస్, నెవర్ బిఫోర్ సీన్ అవతార్లో ప్రభాస్ చేసే యాక్షన్ ఇంకో రేంజ్లో ఉంటుందని చెప్పకనే చెప్పేశారు కెప్టెన్. ఈ మాటలు వినగానే ప్రభాస్ గత సినిమాల్లోని యాక్షన్ ఎపిసోడ్స్ ని ఊహించుకుంటున్నారు ఫ్యాన్స్.